అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంలోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మనం చూసినట్లయితే మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, శనివారము 31వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం. ఈ నెలతో ఇది చివరి రోజు. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఒక మాట చూస్తూ వస్తున్నాం రండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఆది కాండము 26వ అధ్యాయం 22వ వచనం. ఆది కాండము 26వ అధ్యాయము 22వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. అతడు అక్కడి నుండి వెళ్ళి మరి ఒక బావి త్రవ్వించెను. దాని విషయమై వారు జగడమాడలేదు గనుక అతడు, ఇప్పుడు యెహోవా మనకు ఎడము కలుగజేస్తున్నాడు గనుక ఈ దేశమందు అభివృద్ధి పొందుదుము అనుకొని దానికి రెహబోత్ అని పేరు పెట్టెను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకలు మించి నడవదని ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే ఇక్కడ ఒక మాట రాయబడుతూ వచ్చింది, ఈ దేశమందు అభివృద్ధి పొందుదుము అని దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ వస్తున్నాం. ఈ దేశమందు, ఏ దేశమందు అంటే ఎటువంటి దేశమందు మనం అభివృద్ధి పొందుతున్నామంటే బైబిల్లో ఒక ఐదంతల అనుభవాన్ని మనం చూడవచ్చు. ఎటువంటి దేశమునందు మనం అభివృద్ధి పొందుతున్నాం. ఇస్సాకు కూడా అంటాడు కదా, ఈ దేశమందు అభివృద్ధి పొందుదాము అంటే ఎటువంటి దేశమునందు మనం అభివృద్ధి పొందబోతున్నామంటే దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే మొదటగా చూద్దామండి. ఆది కాండము 26వ అధ్యాయం 22వ వచనంలోనే జగడమాడనది. ఎటువంటి దేశంలో మనం అభివృద్ధి పొందుతున్నామంటే జగడమాడనటువంటి దేశంలో. అంటే ఏదైతే జగడము లేదో, ఏదైతే జగడమాడతలేదో, ఏదైతే గొడవలు లేవో, ఏవైతే కొట్లాటలు లేవో, ఏవైతే భేదాభిప్రాయాలు లేవో, ఏవైతే మనస్పర్ధాలు లేవో, అటువంటి మంచి దేశంలో మనం అభివృద్ధి పొందేవారుగా దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. ఇది మొదటి మాట. ఎటువంటి దేశంలో మనం అభివృద్ధి పొందుతున్నామంటే జగడమాడని దేశం, అంటే గొడవలు, కొట్లాటలు, సమస్యలు లేనటువంటి దేశంలో దేవుడు మనల్ని అభివృద్ధి పరుస్తున్నాడు. ఇది మొదటిది. ఇక రెండోదిగా చూసినట్టయితే ఆది కాండం 26వ అధ్యాయం 22వ వచనంలో చూసినట్టయితే రెండో మాట ఎడము కలుగు చేసెను. ఇక్కడ ఎడమ కలుగు చేసెను అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎడమ కలుగు చేయబడినటువంటి దేశం అంటే శత్రువులు ఎవరో కూడా మన దగ్గర ఉండకోకుండా మనకు ఎడమగా చేయబడుతున్నారు, అంటే మనకు దూరంగా చేయబడుతున్నారు. అంటే ఏ శత్రువులు అయితే మన దగ్గరకు వస్తున్నారో, ఏ శత్రువులు అయితే మనతో జగడమాడుతున్నారు, ఏ శత్రువులు అయితే మన దగ్గరకు వస్తున్నారు, ఆ శత్రువులు జగడమాడకుండా చేస్తున్నాడు, ఆ శత్రువులు మనకు దూరంగా చేస్తున్నాడు. అంటే శత్రువులు లేనటువంటి దేశంలో దేవుడు మనకి శత్రువులు మనకు దూరంగా చేసి, శత్రువులు లేకుండా చేసి ఆ దేశంలో దేవుడు మనల్ని అభివృద్ధి చేసేవాడు ఉన్నాడు. ఇది రెండో మాట. ఇక మూడో విషయాన్ని చూసినట్లయితే ఆది కాండం 26వ అధ్యాయం 22వ వచనంలో మూడో మాటను మనం చూస్తూ వస్తున్నాం. ఏమని రాయబడుతూ వచ్చింది? అభివృద్ధి పొందేటటువంటి దేశం. ఎలాంటి దేశంలో అభివృద్ధి పొందేటట్టు చేస్తున్నారంటే అభివృద్ధి కలిగినటువంటి దేశం, అంటే సారవంతమైనది, అంటే నిస్సారమైనది కాదు, సారవంతమైనటువంటి దేశంలో అభివృద్ధి పొందేటట్టు మనల్ని చేస్తున్నాడు దేవుడు. చూడండి, ఉదయకాల సమయంలో పడకలు మించలాడుందని ప్రభు యొక్క కృపావర్తనం వింటున్న మన జీవితాల్లో ఎటువంటి దేశంలో మనం అభివృద్ధి పొందుతున్నామంటే జగడమాడనది, అంటే కొట్లాటలు గొడవ లేనటువంటి దేశంలో అభివృద్ధి పొందుతున్నాం. రెండు, ఎడమ కలుగు చేయబడినటువంటి దేశంలో, అంటే దూరముగా చేయబడినటువంటి దేశంలో, విడుదల పొందినటువంటి దేశంలో, విమోచించబడినటువంటి దేశంలో మనం ఏం చేయబడుతున్నాము? అభివృద్ధి పొందేవారు ఉంటున్నాం. మూడవదిగా చూడగా ఇక్కడ చూసినట్టయితే అభివృద్ధి పొందుతున్నటువంటి దేశం అంటే ఒక మాటలో చూడాలంటే ఫలిస్తున్నటువంటి దేశం, ఒక మాటలో చెప్పాలంటే ఆశీర్వదించబడుతున్నటువంటి దేశం, శ్రేష్టకరమైనటువంటి దేశం, అంత గొప్పగా దేవుని ఆశీర్వాదం ద్వారా అభివృద్ధి పొందినటువంటి దేశంలో మనల్ని దేవుడు అభివృద్ధి చేస్తున్నాడు. ఇది మూడో మాట. ఇక నాలుగో మాటను చూసినట్లయితే ఆది కాండం 26వ అధ్యాయం 22వ వచనం రాయబడుతూ వచ్చింది, సమృద్ధి కలిగినటువంటి దేశం. ఎలాంటిదండి? సమృద్ధి కలిగినటువంటి దేశం. ఆ దేశంలో సమృద్ధి, ఎందుకంటే ఆ దేశం ఎలాంటిదంటే సమృద్ధి కలుగు చేయబడినట్టు. అభివృద్ధి పొందుతున్నారంటే ఆ దేశం ఎలాగుంది? సమృద్ధిగా ఉంది. అంటే నీళ్లు అక్కడ చూడండి, బావిని త్రవ్వగా నీళ్లు వస్తున్నాయి, అంటే సమృద్ధి ఉంది అక్కడ. కాబట్టి సమృద్ధి కలిగినటువంటి దేశంలో దేవుడు మనల్ని అభివృద్ధి చేయటానికి ఇష్టపడుతున్నాడు, అభివృద్ధి పొందే వారికి చేయడానికి ఇష్టపడుతున్నారు. అంటే ఏ దేశంలో అయితే సమృద్ధి అయిన నీళ్లు అక్కడ బావి తవ్వగా సమృద్ధి అయిన నీళ్లు వచ్చినాయి, అక్కడ గొడవ లేదు, జగడం లేదు, ఎడమ కలుగు చేయబడుతుంది, అక్కడ అభివృద్ధి ఉంది, అంటే సమృద్ధి ఉంది. తర్వాత క్షమించండి, అక్కడ అభివృద్ధి ఉంది, తర్వాత సమృద్ధి అయిన నీళ్లు ఉన్నాయి. అంటే ఇంత గొప్ప దేశంలో దేవుడు మనల్ని అభివృద్ధి చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం గమనించాల్సిన నాలుగో కోణం ఏంటంటే, ఎటువంటి దేశంలో మనల్ని అభివృద్ధి చేస్తున్నాడంటే, ఒకటి జగడమాడని దేశం, జగడం లేనటువంటి దేశం, రెండు ఎడమ కలుగు చేయబడిన దేశం, మూడు ఆ అభివృద్ధి చేయబడుతున్న అంటే దేవుని ద్వారా అభివృద్ధి చేయబడుతున్న దేశంలో, నాలుగోదిగా చేయగా, నాలుగో చూడగా సమృద్ధి కలిగినటువంటి దేశంలో దేవుడు మనల్ని అభివృద్ధి చేస్తున్నాడు. ఇక ఐదో మాటను చూసినట్లయితే ఆది కాండం 26 అధ్యాయం 22వ వచనంలో చూడగా ఇక్కడ రాయబడుతున్న మాట, అక్కడ మరి బావి త్రవ్వగా అంతకుముందు గొడవలు అవుతూ వచ్చినాయి, తర్వాత ఇప్పుడు చూడగా గొడవలు లేవు, అంటే నెమ్మది కలిగినటువంటి జీవితం. కాబట్టి రెహబోతు అని చూస్తున్నాం, ఎడం చేయబడుతుందంటే నెమ్మది కలిగినటువంటి జీవితం. కాబట్టి నెమ్మది కలిగినటువంటి దేశంలో దేవుడు మనల్ని అభివృద్ధి చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈ రోజు మనం ఉదయకాలం పడకల మించడం ప్రభు యొక్క కృపావార్తను విన్నట్లయితే నెమ్మది కలిగినటువంటి దేశం. ఒకప్పుడు నెమ్మది లేనటువంటి పరిస్థితులు ఉన్నాం. ఐగుప్తులు ఉన్నప్పుడు నెమ్మది లేదు, కలవరం, బాధ, దుఃఖం, వేదన, ఎన్నో పరిస్థితులు మనం ఉండం. కానీ ఉదయకాల సమయంలో పడకల మించిన ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో నెమ్మది కలిగినటువంటి దేశంలో ప్రభు మనకేం చేస్తున్నాడు? అభివృద్ధి పొందే వారికి మనల్ని తీర్చిదిద్దుతున్నాడు, అభివృద్ధి పరుస్తున్నాడు. ఇంత గొప్ప దేశంలో దేవుడు మనల్ని అభివృద్ధి పరుస్తున్నందుకు దేవునికి ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు కృతజ్ఞత చెల్లించేవారుగా, ప్రభుని ఆరాధించేవారు ఉన్నట్లు ప్రభు మనకు సహాయం చేయాలి. ఇది ఎలాంటి దేశం, ఎటువంటి దేశంలో మనం అభివృద్ధి పొందుతున్నాం? ఇక్కడ రాయబడుతున్న మాట, ఈ దేశం అందు అభివృద్ధి పొందుతామని ఇసాక్ అంటున్నాడు. ఎటువంటి దేశంలో అభివృద్ధి పొందుతున్నామంటే జగడమాడని దేశము, ఇంకా ఎడమ కలుగు చేయబడిన దేశము, అభివృద్ధి పొందుతున్నటువంటి దేశము, ఇంకా సమృద్ధి అయినటువంటి దేశము, నెమ్మదినిచ్చే దేశం. ఇలాంటి గొప్ప దేశంలో దేవుడు మనల్ని అభివృద్ధి పొందేటట్టుగా సిద్ధపరుస్తున్నాడు. ఇటు గొప్ప అనుభవం ప్రభు తీసుకొచ్చినందుకై, ఇంత గొప్పగా దేవుడు మనల్ని అభివృద్ధి చేస్తున్నందుకై దేవుని కృతజ్ఞత చెల్లించే వారు ఉన్నట్లు ప్రభు మన సాయం చేయను గాక ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో ఎంతో నెమ్మదిని, విశ్రాంతిని మీరు కలుగు చేస్తున్నారు. మీ ద్వారా మాకు ఎంతో ఆశీర్వాదం ఇవ్వబడుతూ వస్తుంది. ఇటు గొప్ప ఆశీర్వాదాన్ని మీరు ఇచ్చి దేవా, ఎంతో గొప్ప దేశంలో అభివృద్ధి పొందిస్తున్నారు. ఆ దేశంలో ప్రభా మరి ఎడము కలుగ చేయబడింది. ఆ దేశంలో ప్రభా జగడమాడనది. ఆ దేశంలో నెమ్మది ఉంది. ఆ దేశంలో సమృద్ధి ఉంది. ఆ దేశంలో మీ ద్వారా అభివృద్ధి ఉంది. ఎంత గొప్ప అభివృద్ధి కలిగినటువంటి దేశంలో మాకు ప్రభా మమ్మల్ని అభివృద్ధి చేస్తూ వస్తున్నారు. దేవా, అంత గొప్ప దేశంలో మమ్మల్ని అభివృద్ధి చేస్తున్నందుకై మీకు వందనాలు చెల్లిస్తూ, మేము కూడా ప్రతిదినం మీ ద్వారా అభివృద్ధి పొందుకున్న వారమై ప్రతి సందర్భం ఈ దేశంలో మేము ప్రతి విషయంలో అభివృద్ధి పొందుకునే వారుగా సిద్ధపరిచినట్టు సహాయం చేయమని ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ మన ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.